ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ రోజు 2025వ సంవత్సరం ఆగస్టు మాసం 28వ తేదీ అనగా గురువారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, భాద్రపద మాసము, వర్ష ఋతువు, దక్షిణాయనము, శుక్లపక్షము, తిథి పంచమి, ఆగస్టు 27వ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం 3:44 నుండి ఆగస్టు 28వ తేదీ అనగా గురువారం నాడు సాయంత్రం 5:57 వరకు. తదుపరి తేదీ శుక్లపక్షం షష్ఠి, ఆగస్టు 28వ తేదీ అనగా గురువారం నాడు సాయంత్రం 5:57 నుండి ఆగస్టు 29వ తేదీ అనగా శుక్రవారం నాడు రాత్రి 8:22 వరకు. నక్షత్రం చిత్త, ఆగస్టు 27వ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం 6:04 నుండి ఆగస్టు 28వ తేదీ అనగా గురువారం నాడు ఉదయం 8:43 వరకు. తదుపరి నక్షత్రం స్వాతి, ఆగస్టు 28వ తేదీ అనగా గురువారం నాడు ఉదయం 8:43 నుండి ఆగస్టు 29వ తేదీ అనగా శుక్రవారం నాడు ఉదయం 11:38 వరకు. కరణం బాలవ, ఆగస్టు 28వ తేదీ అనగా గురువారం నాడు తెల్లవారుజామున 4:48 నుండి అదే రోజు సాయంత్రం 5:57 వరకు. కౌలవ, ఆగస్టు 28వ తేదీ అనగా గురువారం నాడు సాయంత్రం 5:57 నుండి ఆగస్టు 29వ తేదీ అనగా శుక్రవారం నాడు ఉదయం 7:09 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 2:02 నుండి 3:36 వరకు. యమగండ కాలం ఉదయం 6:11 నుండి 7:45 వరకు. గుళికా సమయం ఉదయం 9:19 నుండి 10:53 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:22 నుండి 11:12 వరకు. తదుపరి మధ్యాహ్నం 3:23 నుండి సాయంత్రం 4:13 వరకు. వర్జ్యము మధ్యాహ్నం 3 గంటల నుండి సాయంత్రం 4:48 వరకు. అభిజిత్ ముహూర్తాలు మధ్యాహ్నం 12:03 నుండి 12:53 వరకు. అమృతకాలము అర్ధరాత్రి 1:45 నుండి తెల్లవారుజామున 3:33 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:35 నుండి 5:23 వరకు. సూర్యరాశి సింహరాశి, జన్మరాశి చంద్రుడు తులారాశి గుండా ప్రయాణిస్తాడు.
దిశాశూలం దక్షిణ.
ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారు ఈ రోజు డబ్బుకు సంబంధించిన లావాదేవీలు జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా డబ్బు ఖర్చు చేసేటప్పుడు తొందరపాటు పనికిరాదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ రోజు ఆస్తిపాస్తులు కొనుగోలు చేయాలి అనుకునేవారు వాటికి సంబంధించిన కాగితాలను క్షుణ్ణంగా పరిశీలించాల్సి ఉంటుంది. అదేవిధంగా సోదర వర్గంతో మాట్లాడేటప్పుడు కూడా మాటలను అదుపులో ఉంచుకోవాలి. ఈరోజు రియల్ ఎస్టేట్ వర్గంలో ఉన్నవారు సైతం అప్రమత్తంగా ఉండవలసిన సమయం. వివాహ నిర్ణయాలకు సంబంధించి తొందరపాటు పనికిరాదు. ఈరోజు ఈ రాశి వారికి విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అదేవిధంగా మిత్రులతో కలిసి ఏవైనా పనులు చేయాలి అనుకుంటే అవి కూడా విజయవంతమయ్యే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి కాబట్టి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అకాల భోజనం పనికిరాదు. సరైన సమయానికి భోజనం, నిద్ర చాలా అవసరం. ముఖ్యంగా ఈ రాశివారు ఈరోజు గొడవలకు దూరంగా ఉండవలసిన సమయం. వీలైనంత వరకు సామరస్య ధోరణిలో మాట్లాడటం ఈ రాశి వారికి మంచిది. జీవిత భాగస్వామి నుండి మంచి సలహాలు లభించినప్పటికీ కూడా కొన్ని విభేదాలు తలెత్తే అవకాశాలు అయితే ఉన్నాయి. మేధోపరమైన పనులపై ఈ రోజు ఆసక్తిని చూపుతారు. కొన్ని సమయాల్లో అనవసరంగా డబ్బు ఖర్చు కావడంతో కాస్త ఆందోళన చెందుతారు. తమ పురోగతికి ఉన్న అడ్డంకులన్నీ కూడా ఈ రోజు తొలగిపోతాయి అని చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి సమయాన్ని వెచ్చిస్తారు. తద్వారా కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. కార్యాలయంలో ఈ రాశివారు తమ మంచి ఆలోచనల వలన ప్రయోజనాలను పొందుతారు. తమ పురోగతికై ఉన్న అడ్డంకులన్నీ కూడా ఈరోజు తొలగిపోతాయి. ఈ రాశివారి నిజాయితీ కార్యాలయంలో తమ గుర్తింపును బలపరుస్తుంది. కొత్త ఆదాయ అవకాశాలు కూడా ముందుకు వస్తాయి. అదృష్టం తన పూర్తి మద్దతును ఈ రాశి వారికి అందిస్తుందని చెప్పవచ్చు. అయితే పనులన్నింటినీ ఈరోజు సమయానికి పూర్తి చేయవలసి ఉంటుంది. నియమాలు మరియు క్రమశిక్షణతో పనులన్నీ పూర్తి చేసేటందుకు ప్రయత్నించండి. పై అధికారుల మార్గదర్శకత్వం మరియు ప్రయత్నాలతో మీరు మంచి ఫలితాలను పొందుతారు. ఈ రోజు సామాజిక విషయాలకు దూరంగా ఉంటే మంచిది. ఈ రాశి వారు మానసికంగా కాస్త బలహీనంగా ఉంటారు. రోజంతా అనుకూలంగానే ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం అవసరం. సంతానం కొరకు కొన్ని ఖర్చులు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా సంతానం యొక్క సానుకూల కార్యకలాపాలు మీకు కాస్త ఊరటనిస్తాయి. వారి భవిష్యత్తు కోసం మీరు పొదుపు చేస్తారు. ప్రభుత్వం నుండి ఈ రాశి వారికి ఈ రోజు ఆర్థిక సహాయం లభిస్తుంది. ఇంటికి అనుకోని అతిథుల రాక వలన కాస్త సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఏదైనా ఒక కుటుంబ సమస్య కూడా వీరి వలన పరిష్కారం అవుతుంది. పిత్రార్జిత ఆస్తిపాస్తులను ఈ రోజు ప్రయత్నపూర్వకంగా పొందుతారు. ఆత్మవిశ్వాసంతో మరియు నిజాయితీతో పనిచేస్తే అనుకున్నది సాధించి అందరికీ ఆదర్శంగా నిలుస్తారు. ఈ రోజు పెట్టుబడులకు సంబంధించిన పనులకు సమయం అనుకూలంగా ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఇవి మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారాలు సైతం కలిసి వస్తాయి. అయితే సరైన భాగస్వామిని ఎంచుకోవలసి ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి వ్యాపారానికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. కానీ సకాలంలో అవి పరిష్కరించబడతాయని కూడా చెప్పవచ్చు. కొంచెం పని ఎక్కువగా ఉండటం వలన కొన్ని కొన్ని సందర్భాల్లో చిరాకు, కోపం లాంటివి ఎక్కువ అవుతాయి. కాబట్టి కోపాన్ని నియంత్రించుకునే ప్రయత్నం చేయటం మంచిది. అదేవిధంగా ఎదుటివారి విషయాల్లో జోక్యం చేసుకోకుండా మీ పని మాత్రమే మీరు చూసుకోవటం మిమ్మల్ని చాలా సమస్యల నుండి తప్పిస్తుంది. వేరొకరి వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకోవటం వలన మీకు వారితో ఉన్న సత్సంబంధాలు చెడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. వైవాహిక జీవితంలో ఉన్న వారికి తమ జీవిత భాగస్వామితో చిన్న చిన్న వివాదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. పనికిరాని ప్రేమ వ్యవహారాలు పరువు నష్టానికి దారితీస్తాయనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ రాశి వారికి ఈ రోజు తండ్రి గారి మరియు పూర్వీకుల ఆస్తి నుండి ప్రయోజనాలను పొందే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మీ తండ్రి గారి ప్రవర్తన కూడా మీ పట్ల ఈరోజు చాలా బాగుంటుంది. ఆయన నుండి మంచి ఆర్థిక ప్రయోజనాలను కూడా పొందుతారు. ఈరోజు కళాకారులకు మంచి రోజుగా ఉంది.
క్రీడాకారులకు సైతం తమ ప్రతిభను చూపించే అవకాశాలు ఈరోజు లభిస్తాయి. మానసికంగా కాస్త బలహీనంగా ఉంటారు కాబట్టి ఆత్మవిశ్వాసంతో మరియు మనోధైర్యంతో ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి వ్యాయామం, ధ్యానం చాలా ఉపకరిస్తాయి. ఈ రాశి వారిని తమ మాటల వలన అహంకారులుగా భావించి వీరి గురించి తప్పుడు అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. కాబట్టి మాట తీరును మార్చుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కోపాన్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు సామరస్య ధోరణిలో మాత్రమే మాట్లాడేటందుకు ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈరోజు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. ముఖ్యంగా వాహనాలను వినియోగించేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ఈ రోజు గ్రహస్థితులను బట్టి సమయం అంత అనుకూలంగా లేదు కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన సమయం. చెడు వార్తలు వినే అవకాశాలు ఎక్కువగా ఉండడంతో పాటు ప్రతికూల పరిస్థితులను సైతం ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి ఈ రోజు ప్రయాణాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. దక్షిణ దిశగా కాకుండా పడమర దిశగా ప్రయాణించడం వలన ఈ రోజు సత్ఫలితాలను పొందవచ్చు. అదేవిధంగా ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళవలసి వచ్చినప్పుడు, ముఖ్యమైన ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు బయలుదేరే ముందు ఇష్టదైవానికి నమస్కరించుకుని కాస్త జీలకర్రను కానీ పెరుగును కానీ నోట్లో వేసుకుని వెళ్ళటం వలన ఆ ప్రయాణాలు విజయవంతమవుతాయి. గురువారానికి గ్రహాధిపతి గురువు. గురువు యొక్క అధిష్టాన దైవం శ్రీ దక్షిణామూర్తి. ఈయన శివాలయంలోని దక్షిణ గోడలో కొలువై ఉంటారు. కాబట్టి గురువారం రోజు గురువు అనుగ్రహం కొరకు శివాలయాలను సందర్శించడంతో పాటు శ్రీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. ఈ రోజు శివాలయంతో పాటు శ్రీ మహావిష్ణు, శ్రీ దత్తాత్రేయ, శ్రీ సాయిబాబా ఆలయాలను కూడా దర్శించవచ్చు. గ్రహబలం కొరకు గురువారం నాడు పసుపు మరియు బంగారం రంగు దుస్తులను ధరించాలి. ఈ రోజు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన ధన నష్టం కలగడంతో పాటు మానసిక అశాంతి, విద్యాలోపం, శత్రు బాధలు వంటి దుష్ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు జ్ఞానం, భక్తి, ధ్యానం, డబ్బు వ్యవహారాలు, వివాహ ప్రయత్నాలు, దాతృత్వం చేయటం, పిల్లల పనులు, అమ్మకాలు, కొనుగోళ్లు, పెద్దలను కలవటం వంటి పనులకు అనుకూలంగా ఉంటుంది. అత్యాస, హింస, కోపం, అబద్ధాలు చెప్పటం, సోమరితనం వంటి వాటికి దూరంగా ఉండాలి. ఈరోజు గురువు యొక్క అనుగ్రహం కొరకు ఓం దక్షిణామూర్తయే నమః అనే మంత్రాన్ని స్మరించుకోవటం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందవచ్చు. ఇవండి వాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే గనక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.